జై శ్రీరామ్ అండి. నా పేరు వీరేషు. మాది కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరు మండలం నుంచి వచ్చాము. మా దగ్గర కిలారి ఆవులు కలవు. మేము ఈ ఆవుల నుండి నెయ్యి తయారు చేస్తున్నాం అన్నమాట. ఈ ఆవుని చాలా ప్రత్యేకత ఏంటంటే దీన్ని తీసుకోవడం వల్ల శరీర ఆరోగ్యం చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఆవుల్ని పెంచడమే కాకుండా ఆవుల్ని రక్షించాలనే ఉద్దేశంతో మేము ఈ సంస్థని ఏర్పాటు చేశామన్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల కాలంలో ఆవులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని మేము ఆవులను రక్షించాలని ఈ ప్రయత్నం చేస్తున్నామండి. మా గో ప్రోడక్ట్ ఏంటంటే ఈ ఆవుల నుండి వచ్చిన ప్రోడక్టు నెయ్యి తయారు చేస్తున్నాం అన్నమాట. పాలు తీసి దాని నుంచి పెరుగు చేసిన తర్వాత వెన్న నుండి నెయ్యి తయారు చేస్తున్నాము. ఇంకొక ప్రోడక్ట్ ఏంటంటే ఈ ఆవు ప్రోడక్ట్ ద్వారా పళ్ళ పొడి కూడా తయారు చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ ప్రమిదలు, ఈ పిడకలు కూడా తయారు చేస్తున్నాము. ఈ గో ప్రోడక్ట్ ఎందుకు వాడాలంటే మనం నిత్య జీవితంలో ఈ ఇప్పుడున్న పరిస్థితుల కాలంలో చాలా వరకు పొల్యూషన్ అవుతుంది కాబట్టి ఈ గో ప్రోడక్ట్ వాడడం వల్ల మన ఆరోగ్యంగా ఐశ్వర్యాన్ని కూడా పొందుతాము. ఇదండి మా యొక్క ఈ సమాజానికి చేయవలసింది చేస్తున్నాము మా వంతు కృషి మేరకు. నెయ్యితో పాటు మేము ఈ గో ఆధారిత సంబంధమైనది ఏంటంటే పళ్ళపొడి తయారు చేస్తాము. ఈ పళ్ళపొడి ఏంటంటే బయట దొరికే కెమికల్స్ కాకోకుండా దీంట్లో ఆవు నెయ్యి, గోకు సంబంధించిన ఆధారితమైన సంబంధంతో మేము దీన్ని తయారు చేస్తున్నాము. దీన్ని వాడడం వల్ల మన దంతాలు కానీ చిగుర్లు కానీ చాలా దృఢంగా ఉంటాయండి. దీంతో పాటు మేము ఈ అమృతధార అనేది చేస్తున్నాము. ఈ అమృతధార తులసి ఆకులతో, గోమూత్రంతో తయారు చేస్తున్నాం అన్నమాట. ఇది మెయిన్గా ఏంటంటే మనం పొద్దున్న లేవగానే ఈ హాట్ వాటర్లో కానీ కాఫీలో కానీ వేసుకొని తాగితే మన మనసు కానీ శరీరపరంగా హాయిగా ఆరోగ్యంగా ఉండొచ్చు అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ సర్వరోగ నివారణ. ఈ సర్వరోగ నివారణ ఏంటంటే ఈ చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ మనకి చాలా ఇబ్బంది పడుతుంటారు. ముక్కు దబ్బడ కానీ, జలుబు కానీ, మైగ్రేన్ తలనొప్పి కానీ, సైనస్ కానీ, ముఖ్యంగా సైనస్ ప్రాబ్లంకి చాలామంది మా దగ్గర ఆన్లైన్ పోతుందండి. ఇది ఈ సర్వరోగ నివారణ ముక్కులోకి 2 చుక్కలు కళ్ళల్లోకి వేసుకోవచ్చు, చెవుల్లోకి కూడా వేసుకోవచ్చు. అన్ని రకాలుగా ఇది సర్వరోగాలకి చాలా ముఖ్యంగా చాలా బాగా పనిచేస్తుందండి. ఈ మా దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఇవి అగరబత్తీలు కానీ, సాంబ్రాణి కప్స్ కానీ, కెమికల్ లేకుండా ఆర్గానిక్ ప్రోడక్ట్, కట్టగానగ నూనెలు కానీ ఇవన్నీ మేము తయారు చేస్తున్నాం. ఆన్లైన్లో కూడా ఇస్తున్నామండి. మా ఫోన్ నెంబరు మీరు కాంటాక్ట్ చేయవచ్చు. ఎక్కడికైనా ఆల్ ఇండియా ఓవర్ మేము ఆన్లైన్ ద్వారా చేస్తాము. నా ఫోన్ నెంబర్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో కింద ఉంటుంది, 9553789495.